దేవునికి స్తోత్రం. బైబిల్లో ఒక మాట ఉంది, మీరు ఏదైతే విత్తుతారో అదే కోస్తారని ఉంది. ఈరోజు ఏం జరిగిందంటే, నేను మా ఫ్రెండు దేవుని యొక్క చర్చికి వెళ్ళి తిరిగి వస్తుండగా రన్నింగ్లో మా ఫ్రెండ్ ఏం చేశాడంటే, వన్ ప్లస్ మొబైల్ బ్యాక్ పాకెట్లో పెట్టుకున్నాడు. పెట్టుకొని అది ఎక్కడో జారిపోయింది, మేము చూసుకోలే. మేము రన్నింగ్ చేస్తూ వస్తుంటే ఒక అతను బైక్ మీద వచ్చి మమ్మల్ని క్రాస్ చేసి మీ వన్ ప్లస్ మొబైలు ఉందని చూసుకోమన్నాడు. మా ఫ్రెండ్ చూసుకుంటే లేదు, అది మీ జేబులో నుంచి పడుతున్నప్పుడు నేను చూశాను అని అతను తీసుకొని మమ్మల్ని క్రాస్ చేసి మా యొద్దకు వచ్చి ఇచ్చి వెళ్ళిపోయాడు. అయితే వాక్యానికి దీనికి సంబంధం ఏంటంటే, 6 నెలల క్రితం మా ఫ్రెండు వెహికల్లో ఒక అతను అన్నోన్ పర్సను మొబైల్ మర్చిపోయాడు. మర్చిపోయినప్పుడు మా ఫ్రెండు అతను ఫోన్ చేసిన దాకా ఎదురు చూసి, అతను ఫోన్ చేసిన తర్వాత అతని యొద్దకు వెళ్ళి ఆ యొక్క మొబైల్ మా ఫ్రెండ్ అతనికి ఇచ్చాడు. అతనికి ఆ రోజు అలా ఇవ్వబట్టే ఈరోజు మా ఫ్రెండు మొబైల్ తిరిగి వచ్చింది. ఏది విత్తుతామో అదే కోస్తాం.